బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారు. రామునికి లక్ష్మణుడు ఎట్లుంటాడో హరీష్ రావు గారికి లక్ష్మణులాగా మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారు ఉంటారు.
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట.
ఎవరికి దక్కని ప్రాధాన్యత కేవలం మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారికి దక్కింది.
ఏం దక్కింది నాకు? ఇరవై ఏళ్ళ నుంచి చేసినందుకు.
దత్తత తీసుకున్నటువంటి ఏ వార్డు ఉన్నదో ఆ వార్డులో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి
నేను కౌన్సిలర్గా అయ్యే నాటికి
గతంలో జనగామ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే టికెట్ ఆశించి
అవకాశం ఉంటే ఎవరికైనా
మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారు గత పది సంవత్సరాల క్రితము ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని చెప్పి
అది నా ఒక్కంది కాదు.
సిద్దిపేటలో డెవలప్మెంట్ అనేది కేవలం మీద మిట మిట లోపల లొట్ల.
సిద్దిపేట అభివృద్ధి అనేది
డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని చెప్పి కొంతమంది నాయకులు డబ్బులు వసూలు చేసి వాళ్ళకు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వకుండా కొన్ని బ్లాక్లు చూపెట్టి వాళ్ళ అందులో ఉంచుతున్నారు.
ఎవరన్నా తలకు మాసిన వాళ్ళు ఉంటారు.
మచ్చ వేణుగోపాల్ రెడ్డి అంటే హరీష్ రావు బినామీ.
నా ఆధార్ కార్డు ఇస్తా తీసుకో, చెక్ చేయి.
చింతల చెరువుకు విడుదలయ్యే కాలువ, ఆ కాలువ పనులు ఇంతవరకు జరగలేదు, ఎందుకోసం?
అక్కడ నాలా అనేటువంటిది
గతంలో ఒక నాయకుడి వల్ల సిద్దిపేటలో మచ్చ వేణుగోపాల్ రెడ్డి గారికి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు అందినాయి.
దొంగ దొంగ నోట్లలో దొరికి అరెస్ట్ అయినటువంటి దొంగ.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాకుండా పోయిందని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు.
ఇవాళ రైతులు ఉమ్మేస్తారు మీ మీద.
బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులను పక్కన పెడుతున్నారని అంటున్నారు.
ఏ సీనియర్ నాయకులు బట్టి రాజకీయాలు ఒక్కటే బై, నిన్న అనేది ఉండదు.
హరీష్ రావు గారి పేరు అడ్డం పెట్టుకుని సెటిల్మెంట్, భూ కబ్జాలు పాల్పడుతున్నారు అంటున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం మాది లేదు కదా, అట్లాంటి సెటిల్మెంట్లు.
బీఆర్ఎస్ పార్టీ అంటే సెటిల్మెంట్లు, భూ కబ్జాల దందా.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల
స్థానిక ఎన్నికలైనా ఇటు మున్సిపల్ ఎన్నికలైనా వస్తే ఎనభై శాతం సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటాం, మున్సిపల్ చైర్పర్సన్ కూడా మేమే కైవసం చేసుకుంటామని అంటున్నారు.
ఇవాళ మార్కెట్ కమిటీనే ప్రకటించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.